మొత్తానికి అయితే మన పొలం కోయడం మాత్రం అయిపోయిందండి. మనకు ఈ అర్ధ ఎకరాకి నలభై రెండు నిమిషాల నుంచి నలభై రెండు నలభై నాలుగు నిమిషాలు ఏమో పట్టింది మొత్తము. ముందు యాభై నిమిషాలు పట్టేది, ఈసారి పర్వాలేదు కొంచెం ఫాస్ట్గా జరిగింది. కానీ మనకు ఒక మారి మొక్క మాత్రం తుంచేశాడు అతను. ఇది ఆరున్నర రకం అండి. మొత్తం మనకు ఏడున్నర మూట ఎనిమిది మూటలు వచ్చాయి. మీ ఊళ్ళో ఒక అర్ధ ఎకరాకి ఎన్ని మూటలు వస్తారో కామెంట్ చేయండి. మొన్నసారి సతవలు ఎక్కువ వేసాము, రోగం వచ్చిందని మొత్తం పోయింది. మునుసారి తవ్వకాలు గివ్వకాలు అన్నీ చేసాము, రోగం వచ్చి వానపడి మొత్తం తక్కువ వచ్చింది. ఈసారి పర్వాలేదు, అంతే రోగం రాలేదు, సతవలు త ముందులాగే వేసాం. అయితే ఈసారి తవ్వకాలు తక్కువ, ఎండాకాలం కాదు గడ్డి రాలేదు. ఈ మిగిలిన గడ్డిని మనము వేరే వాళ్ళకి ఇచ్చాము. ఎండాకాలం కదా మేత లేదని వేరే వాళ్ళు అడిగాడు. దాని బదులుగా మనకు ఎరువు ఇస్తానన్నాడు. మనం ఎంతో కొంత డబ్బులు ఇచ్చి ఒక ట్రిప్ ఎరువు తోలుకుంటాము. మీ ఊళ్ళో అర్ధ ఎకరాకి ఎన్ని మూటలు వస్తాయో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి, మన వీడియోని షేర్ చేయండి.